We want justice. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే We want We want
విడుదల చేయాలి. విడుదల చేయాలి. justice. justice.
తగ్గిందని చెప్పి అంటున్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా అదే పని చేస్తున్నారు. ఇస్తాం ఇస్తామని అన్నారు. మన అసెంబ్లీలో కూడా ముఖ్యమంత్రి గారు అంటే మాట ఇవ్వడం జరిగింది. దాన్ని 12 ఇన్స్టాల్మెంట్ ఇస్తామని చెప్పిండు. ఏప్రిల్ నుండి మార్చ్ 2026 వరకు, అంటే 12 ఇన్స్టాల్మెంట్ల పేమెంట్ చేస్తామని చెప్పిండు. ఈ రోజు ఇది ఆరో నెల, ఏప్రిల్ నుండి కౌంట్ చేస్తుంటే ఇంతవరకు ఒక ఇన్స్టాల్మెంట్ కూడా ఇవ్వలేదు. కాలేజీల నిర్వహణ అనేది చాలా అంటే బరువుగా అవుతున్నది, ఇబ్బందికరం అవుతున్నది. సో కాబట్టి మీరందరూ కూడా దయచేసి దీనికి సహకరిస్తారని చెప్పని ఆశిస్తున్నాను. సో అంటే ఈ Private Junior and Degree PG Management Association వాళ్ళ యొక్క నిర్ణయం మేరకు రేపటి నుండి కాలేజీ కూడా నిరవధికంగా బంద్ ఉంటుంది. సో మీరు మీ పేరెంట్స్ మీరు పిలిచినప్పుడు మీరు కూడా మనము కూడా ఏదన్నా రాస్తారోకోలు కానీ అంటే కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం చేయడం జరుగుతున్నది. సో దానికి కూడా మీ యొక్క సహకారం అవసరము. సో మీ వాట్సాప్ గ్రూప్లలో ఎప్పుడు పెడితే అప్పుడు తప్పకుండా రావాలి కాలేజీకి. మనందరం మొక్కుబడిగా వెళ్ళి అందరం కలిసి, మన ఒక్క కాలేజీ కాదు, అన్ని కాలేజీ పిల్లలు వస్తుంటారు. సో అక్కడ కలెక్టర్ గారు కానీ ఎవరుంటే వాళ్ళకు అందుబాటులో ఉన్న వాళ్ళకు మనము మన యొక్క నిరసన వ్యక్తం చేస్తుంటే వాళ్ళు ఈ విషయాన్ని ప్రభుత్వానికి తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మెయిన్గా ఇప్పుడు ఈ రోజు మీ అందరికీ దీన్ని తెలియజేయడానికి అసలు యాక్చువల్ ఈ రోజు నుండే బంద్, ఇక రేపటి నుండి మీ అందరికీ ఈ విషయాన్ని తెలియజేద్దాం. ఎందుకు బంద్ పెట్టిందంటే తెలియాలి కదా మరి మీకు రీజన్ ఏంటిదో. పేపర్లు అక్కడక్కడ మీరు విని ఉంటారు, కానీ అయినా మేము ప్రత్యక్షంగా మీకు ఒకసారి చెప్తుంటే మీరు కూడా నలుగురు చెప్పడానికి అవకాశం ఉంటుంది, మీ పేరెంట్స్ కూడా మీరు చెప్పడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మీరందరూ కూడా దీనికి ప్రత్యక్షంగా పరోక్షంగా తప్పకుండా సహకరిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. సో ఎందుకంటే మీకు కూడా ఎంపీఎఫ్ రాలేదు.